దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు వాక్య ధ్యానం కొరకు యెహెజ్కేలు గ్రంథం 16వ అధ్యాయం. దేవుడు ఎన్నుకున్న నగరాన్ని గూర్చి ఈ అధ్యాయం అంతా కూడా వివరించబడడం జరిగింది. ఈ నగరం పేరు యెరూషలేము. ఈ యెరూషలేము గురించి సుదీర్ఘమైన దృష్టాంతంగా ఈ అధ్యాయం మనకు కనబడుతుంది. దీనిని 5 భాగాలుగా మనం విభజించగలుగుతాం. ఈ 63 వచనాల్లో మొదటి 14 వచనాలు ఆ నగరం దేవుని నుండి తొలగిపోవడం మనం గమనిస్తాం. దేవుని చేత ఎన్నుకోబడి ఒక శ్రేష్టమైన నగరంగా పేరు పొందిన యెరూషలేము దేవుని నుండి తొలగిపోయింది. తొలగిపోవడానికి ముందు దాని జీవితం ఎలా ఉంది, తన యొక్క పరిస్థితి ఏంటి అని అద్భుతమైన రీతిలో ప్రభు మాట్లాడుతున్నాడు. ఈ యెరూషలేము యొక్క స్థితిగతి కనుక మనం చూస్తే, మొదట్లో యెరూషలేము కట్టింది ఇశ్రాయేలీలు కాదు అనేది మనకి స్పష్టమైనదే. ఎందుకంటే వారు కనానుకు వచ్చే నాటికే ఆ దేశ ప్రజలు యెరూషలేమును నిర్మించారు. అమోరీలు, హిత్తీలు గూర్చి మనం ఆదికాండం 15వ అధ్యాయము 16 వచనంలో చూస్తే, నీ 4వ తరం వారు ఇక్కడికి తిరిగి వస్తారని, ఎందుకంటే అమోరీ ప్రజలు పాపం ఇంకా పండలేదు అని అక్కడ రాయబడుతుంది. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము 4వ వచనం కనుక చదివితే, లెబానోను నుండి వచ్చిన ఎడారి నుండి యూఫ్రటీసు మహానది వరకు, పడమట మహాసముద్రం వరకు ఇవి మీకు సరిహద్దులని చెబుతూ హిత్తీ జాతి వారి దేశమంతా అక్కడ మనకు కనబడుతుంది. అంటే ఈ యెరూషలేము హిత్తీలు ప్రారంభించారు, ఇశ్రాయేలీలు ప్రారంభించలేదు. ఆల్రెడీ ఇశ్రాయేలీలు కనానుకి వచ్చేటప్పటికే యెరూషలేము ఏర్పాటు అయిపోయింది. దాని గూర్చి, ఈ యెరూషలేము స్థితిని గూర్చి ప్రభు మాట్లాడుతున్న విధానం చూస్తే, ఒక బిడ్డ జన్మనిచ్చి ఆ బిడ్డ పెరుగుతున్న విధానాన్ని పోల్చి చెప్పారు ఆయన. మనం చాలాసార్లు మెచ్యూర్ ఫంక్షన్స్లో ఈ వాక్య సందేశాన్ని వింటుంటాం. వాస్తవానికి ఇది ఒక అమ్మాయి గురించి రాయబడింది కాదు, యెరూషలేము గురించి పోల్చబడిన సంగతి. దాని యొక్క జననం ఎలా ఉందో ఇక్కడ చెప్తున్నాడు. జననం అనగా ప్రారంభం. యెరూషలేము యొక్క ప్రారంభం ఎలా ఉంది అని అంటే, నీ పుట్టుక అని మొదలు పెట్టాడు ఆయన. అంటే యెరూషలేము కట్టినప్పుడు అది పవిత్రమైన నగరము కానే కాదు, అసలు దానికి సౌందర్యం కూడా లేదు, ప్రజలకు ఇష్టమైన పట్టణము కూడా కాదు, ఎవ్వరికి అక్కర్లేని ఒక అమ్మాయి లేకపోతే ఆడ శిశువు చనిపోయేందుకు వదిలేసినట్లుగా యెరూషలేమును దేవుడు చూచాడు. చూడండి, మొదట్లో యెరూషలేము యొక్క స్థితి. ఒకానొక కాలంలో అమ్మాయిలు పుట్టారు అని తెలిసినప్పుడు అమ్మాయిలు వద్దు అని వాళ్ళని ఫుట్పాత్ల కిందన, లేకపోతే రైల్వే స్టేషన్లోను, చెత్త కుండీల్లోను, పెంటల మీదను పాడేసిన సందర్భాన్ని మనం గుర్తు తెచ్చుకుందాం. అలాంటి స్థితి అట ఈ యెరూషలేము స్థితి. అసలు దాన్ని పట్టించుకున్న నాదుడు కానీ, దాని గురించి ఆలోచన చేసిన నాదుడు కానీ లేడు. అసలు దేవుడు దాన్ని చూసినప్పుడు వదిలేశాడట. ఒకప్పుడు వదిలేశాడు యెరూషలేముని. అలాంటి పరిస్థితి. అందుకే అంటున్నాడు, నీవు జన్మించిన రోజు నీ బొడ్డు కోయబడలేదు, నిన్ను శుభ్రం చేయలేదు, నీళ్లతో కడగలేదు, ఉప్పు కూడా రాయలేదు, నీకు వస్త్రాన్ని కూడా చుట్టలేదు, ఇది నీ బతుకు అంటూ యెరూషలేము గురించి చెప్తున్నాడు. నేను ఎవ్వరూ దయగా చూడలేదు, ఈ నేను చెప్పేనే ఈ పనులు ఒక్కటైనా నీకు చేయలేదు, అసలు నీ మీద ఎవ్వరికి జాలి కూడా లేదు. నువ్వు పుట్టినరోజు అంటే నువ్వు ప్రారంభించబడిన సమయంలో నువ్వు అందరికీ ఒక తృణీకారమైన నిరాకారణంగా గురి అయిపోయిన స్థితిలో ఉన్నావు. బయట పాడేసినట్లుగా పనికిరాని దానిలాగా ఉన్నావు. అది నీ బతుకు. అయితే అలా కొట్టుమిట్లాడిపోతున్న నిన్ను చూసి, నీ బ్రతుకును చూసి నేనే బ్రతుకు అన్నాను. రక్తంలో పడిపోయి కొట్టుకుంటున్నావు, ఇక నీ జీవితం లేదు అన్నట్లుగా ఉన్నావు. అప్పుడు నేను అన్నాను, నీకు నేను జీవితాన్ని ఇస్తున్నాను అని. దేవుడు యెరూషలేమును చూసి దాని భోగాతం చెబుతున్న మాటలు మనకు కనపడుతుంది. తన నగరాన్ని దాన్ని ఎన్నుకున్న విధానాన్ని దేవుడు చెబుతూ ఉన్నాడు. అయితే వెంటనే దాన్ని చూడగానే ఇది నాకు సొంతమైపోవాలి అని అనుకోలేదట, ఇది నాకు కావాలి అని అనుకోలేదట. ఈ యెరూషలేము నగరాన్ని చూసినప్పుడు తగిన సమయం కోసం ఎదురు చూచాడు ఆయన. అప్పుడు దానితో పెండ్లి నిబంధన చేసుకున్నట్లుగా చేసుకున్నాడు. అందుకనే నీకు వయసు వచ్చినప్పుడు అన్నాడు. అంటే యెరూషలేముకు కొంచెం పక్వం వచ్చింది, ప్రజలు సమకూర్చబడ్డారు, జ్ఞానవంతులుగా ఉన్నారు, ఒకరికొకరు పెరగడం ప్రారంభించారు. యెరూషలేం పట్టణాన్ని గుర్తింపులోనికి ప్రభు తెచ్చిన తరువాత దాన్ని ఎన్నుకోవటానికి ఇష్టపడ్డాడు. యెరూషలేము గురించి అద్భుతమైన రీతిలో ఒక తృణీకారానికి గురైపోయిన బ్రతుకుగా దాన్ని ఉన్న పరిస్థితిని మనం గమనిస్తూ ఉన్నాం. మలాకీ గ్రంథం 2వ అధ్యాయము 14వ వచనంలో చూస్తే అక్కడ ఒక భార్య గురించిన వివరం కనబడుతుంది. ఒక భార్యతో నిబంధన చేసినట్లుగా, నేను నీతో నిబంధన చేశాను. బహుశా దేవుని సేవకుడైన దావీదు మోబేసి వారి నుండి యెరూషలేమును పట్టుకుని అది స్వాధీనం చేసుకున్న తర్వాత ఈ విషయం ప్రస్తావనకు వచ్చి ఉండవచ్చు. 2వ సమూయేలు గ్రంథం 5వ అధ్యాయం 6 నుంచి 9 వచనాలు చదివితే, యెరూషలేము ఇశ్రాయేలు వారి రాజధాని కాబట్టి ఇశ్రాయేలు వారికి ప్రతినిధిగా అది ఉంది అని ప్రస్తావన మనం గమనించగలం. అంటే దాని యొక్క జీవిత విధానం దావీదు చేపట్టిన తర్వాత నుంచి ప్రారంభించబడింది. అప్పటి వరకు దాన్ని లెక్క పెట్టిన వాడే, పట్టించుకున్నవాడే లేడు. యెరూషలేమును స్వాధీనం చేసుకున్న తరువాత దానికి విలువను ఆపాదించటానికి ప్రభు ఇష్టపడ్డాడు. అది కూడా దావీదు చేతుల్లో పడిన తర్వాత దానికి పరిపూర్ణత రావడం గమనించగలుగుతాం.
పొలములో ఉన్నటువంటి మొక్క ఏ విధంగా ఎదుగుతుందో నేను నిన్ను అలాగున పెద్దదాన్ని చేశాను. ఓ యెరూషలేము పట్టణమా, నువ్వేమైపోయావనంటే ఆభరణ భూషితురాలుగా మారిపోయావు. ఆభరణాలు ధరించుకోవడం మొదలు పెట్టావు. ఒక శరీర ఆకృతి ఎట్టి విధంగా ఎదుగుతుందో అలాగ నువ్వు ఎదిగావు. అయినా ఎదిగేవు కానీ నీకు బట్టలు లేని బతుకే ఉంది. నీకు దిగంబరత్వంగానే కనపడ్డావు నువ్వు. నేను మళ్ళీ నీ వైపు చూసి అప్పుడు నీకు నిబంధన చేసి నేను నీకు కావలసిన వస్త్రాలు, నీకు కావలసిన ఆభరణాలు సమస్తం ఇచ్చాను. ఇంకా చెప్పాలంటే నీకు స్నానం చేయించాను, నీ మీద ఉన్న రక్తాన్ని కడిగాను, నూనెతో శుభ్రం చేశాను. నీ బ్రతుకు ఇలా ఉండేది, నేను అలా చేశాను అని దేవుడు చెప్తున్నాడు. దేవుడు తన ప్రజలను, ముఖ్యంగా దావీదు, సొలొమోను ఆ నగరాన్ని ఇంకా నిర్మించి అలంకరించవలసిందని పురుగొల్పాడు. కేవలం మంచి భవనాలు కట్టడం అనే అర్థం మాత్రమే కాదు, యెరూషలేము నిజమైన దైవ భక్తి, ఆధ్యాత్మికమైన భావాలకు కేంద్రంగా దానికి ప్రత్యేకమైన సౌందర్యాన్ని ఇచ్చినట్లు మనం గమనించగలుగుతాం. 9 నుంచి 14 వచనాల్లో ఈ విషయాలు బాగా మనకు కనబడతాయి. అంటే యెరూషలేముకు సౌందర్యాన్ని దావీదు తర్వాత సొలొమోను వారి ద్వారా ఆపాదించబడటానికి ప్రభు ఇష్టపడ్డాడు. 12వ వచనంలో కనపడుతుంది దానికి కిరీటం అని. బహుశా కిరీటం అంటే యెరూషలేములో ఒక కొండ పైన ఉన్న దేవాలయం కావచ్చు. అలాగున ఈ యెరూషలేముకు ప్రఖ్యాతిని ప్రభువారు ఇచ్చారు, ఆ ప్రఖ్యాతిని పెంచారు. దానికి ఏమాత్రమును విలువ లేకుండినప్పటికీ దానికి ఆభరణాలు ఇచ్చి, చేతులకి కడియాలనిచ్చి, కంఠానికి ఆభరణములనిచ్చి, చెవులకు ముక్కులకు నగలను ఏర్పాటు చేశాడని పోల్చి చెప్తున్నాడు అంతే. చాలా మంది ఏమనుకుంటారంటే దేవుడే కదా ఆ అమ్మాయిని పెరిగి పెద్ద అయిన తర్వాత ఆభరణాలు ఇచ్చాడు కనుక ఆభరణాలు ధరించుకోవచ్చు అనే, ఆభరణాలు ధరించుకోవడం అనే ఒక బ్యాచ్ మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ ఆభరణాలు ధరించడం అని అంటే అది మామూలుగా వెండితోనో బంగారంతోనో చేసిన ఆభరణాల గురించి చెప్పటం లేదు. యెరూషలేముకి సౌందర్యము వచ్చిన విధానాన్ని చెప్తున్నాడు. ఒక నగరానికి పోల్చి చెప్పాడంతే.
ఇది నగరం గురించిన ప్రస్తావన తప్ప ఒక అమ్మాయి పుడితే ఆ అమ్మాయి గురించిన ప్రస్తావనే ఇది కానే కాదు. మరి ఎందుకు ఇలాగ పోల్చుచున్నాడు అని అంటే, ఒక స్త్రీని ఏ విధంగా అయితే అలంకరించి అందంగా కనబడేటట్లుగా ఈ వస్త్రాలు కానీ ఆభరణాలు కానీ ఈ అలంకరణతో నింపేస్తారో, అలాగున నేను యెరూషలేముకి సౌందర్యాన్ని ఇచ్చాను. ఈ ఆభరణాలు లేకపోతే అందంగా కనబడదా అని అంటే, ఒక సౌందర్యంగా కనబడాలి అని అంటే ఆభరణాలు అవసరం. కానీ ప్రభు చెప్తున్నాడు కొత్త నిబంధన కాలములో మనము బాహ్య సంబంధమైన సౌందర్యం కాదు, అంతరంగికమైన సౌందర్యం కావాలి అని. అంటే ఆభరణాలు ధరించడం అంటే భౌతికమైన ఆభరణాలు కాదు, ఆత్మ సంబంధమైన సౌందర్యానికి సంబంధించిన ఆభరణాలు మనం ధరించాలి. ఎందుకనంటే తాత్కాలికమైన దాని కొరకు మనసు పెట్టి పాడు చేసుకోకూడదు అనేది దేవుని ఉద్దేశం. ఆయన అంటాడు, వెండితోను బంగారంతోను నిన్ను అలంకరించాను, నీకు శ్రేష్టమైన వస్త్రాలు ఇచ్చాను, అవి కూడా మామూలు వస్త్రాలు, పట్టు వస్త్రాలు ఇచ్చాను. నీకు శ్రేష్టమైన ఆహారాన్ని, అది కూడా గోధుమ పిండితో నేను చేశాను, ఒలివ నూనెతో నీకు ఆహారాన్ని సిద్ధం చేశాను, నువ్వు అందగత్తవయ్యావు, రాణిలాగున్నావు, అలా చేశాను అంటున్నాడు. వెండి బంగారాలు సొలొమోను కాలంలో మనం గమనించగలుగుతాం. మొదటి రాజుల గ్రంథం 10వ అధ్యాయం 21వ వచనంలో వెండి బంగారముల చేత సొలొమోను ఆ పట్టణాన్ని నింపినట్లు కనపడుతుంది. రాణిలాగా చేశాడట. యెరూషలేములో దావీదు ఉన్నాడు, సొలొమోను ఉన్నాడు. వారు ఇతర దేశాలను అక్కడి నుంచి ఏలేరు. అది రారాజు అయిన దేవుని నగరముగా పిలువబడడం ప్రారంభించబడింది. అందుకని మనం గమనిస్తే కీర్తన గ్రంథం 48వ అధ్యాయము 2వ చరణంలో మనకు ఆ మాట కనబడుతుంది. ఓ సీయోను పర్వతం ఎత్తైపోయింది, అందమైనదిగా కనబడుతుంది, అది లోకమంతటికి కూడా ఆనందాన్ని కలుగజేస్తుంది. ఆ నగరం ఉత్తర దిక్కునుంది, అది మహారాజు పట్టణము అంటారు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 35వ వచనంలో కూడా కనబడుతుంది మనకి. నువ్వు భూమి తోడని పెట్టుకోవద్దు, అది దేవుని పాదపీఠం. యెరూషలేము తోడని ఒట్టు పెట్టుకోవద్దు, అది మహారాజు పట్టణం. అంటే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన దేవుడు ఎన్నుకున్న పట్టణం. అందుకే నువ్వు మహారాణిలా కనపడుతున్నావు, ఎందుకంటే రాజు ఆయన గనక ఆ పట్టణాన్ని ఒక రాణిగా పోల్చాడు. ఇది జస్ట్ పోలిక మాత్రమే.
అయితే దానికి అందం వచ్చిందట. ఏ లోపం లేని అందం ఇచ్చేసాడు దేవుడు. యెరూషలేము బహు సౌందర్యమైనది. ఇప్పుడు కూడా ఆ సౌందర్యం అట్లే దేవుడు ఉంచేశాడు. దాని అందం గురించి మనం మాట్లాడుకోవాలంటే కీర్తన గ్రంథం 48 1-2 వచనాల్లో మనకు కనపడుతుంది. అది చాలా అందమైనదని మనకు ఆ మాటలు కనబడతాయి. విలాప వాక్యాలు 2వ అధ్యాయం 15వ వచనంలో కూడా దాని యొక్క సౌందర్యాన్ని వివరించడం జరిగింది. అంటే ఎంత అందంగా మారిపోయింది చూడండి. దాని యొక్క కీర్తి గురించి మొదటి రాజుల గ్రంథం 10వ అధ్యాయం 23, 24 వచనాల్లో దానికి కలిగిన సంపద, జ్ఞానం లోకంలో రాజులందరికంటే సొలొమోనుకి మించి ఉన్నదని దానికి అంత గొప్పతనాన్ని ప్రభు ఇచ్చేశాడు. అంటే మనము యెరూషలేము యొక్క సౌందర్యాన్ని గమనించగలుగుతున్నాం. ఇంత గొప్పగా అందాన్నిచ్చి, ఇంత గొప్ప విలువనిచ్చి, ప్రఖ్యాతినిచ్చి, ప్రపంచంలోనే యెరూషలేము అంటే తెలిసేలాగా చేస్తే ఇప్పుడు యెరూషలేము ఏమైపోయిందో చెప్తున్నాడు. ఇప్పుడు 15వ వచనం నుంచి 34వ వచనం వరకు ఆ నగరం దేవుని నుండి తొలగిపోవడం మనం గమనిస్తాం. 1 నుంచి 14 వచనాల వరకు దేవుడు ఎన్నుకున్న నగరంగా కనపడితే, 15 నుంచి 34 వచనం వరకు ఆ నగరం దేవుని నుండి తొలగిపోవడం గమనిస్తాం. ఇక మీదట ఆ నగరం యొక్క దుస్థితి ఎలాగుంది అని అంటే, సౌందర్యంగా తయారయింది, ప్రజల్లో గుర్తింపు వచ్చేసింది. యెరూషలేము అంటే అందరూ మాట్లాడుకోవడం ప్రారంభించారు. వ్యాపారానికి నిలమిగా మారింది. రాజులు నివాసం ఉండడం ప్రారంభించారు. అంతే, అది ఎలాగ మారిపోయిందంటే ఒక వేశ్యలాగా మారిపోయింది. దారంట పోయిన వాళ్ళందరూ కూడా ఒక వేశ్యను ఎలాగైతే వాడుకుంటారో అలాగున అది వాడుకునే యెరూషలేముగా మారిపోయింది. పిలిచిన వాడితో పోయింది అన్నట్లుగా మారిపోయింది. అంటే తమ చుట్టూ ఉన్న దేశాల దేవుళ్లను అనుసరించడం ప్రారంభించింది. దాని ఉద్దేశం ఏంటి దేవునిది అని అంటే, యెరూషలేము అందరితో పోయింది అని అంటే యెరూషలేములో వ్యభిచారం జరిగింది అని కాదు. యెరూషలేములో ఉన్న ప్రజలు దేవుణ్ణి విడిచి విగ్రహాలను పూజ చేయడం ప్రారంభించారు. ప్రభు ఏం చెప్తున్నారంటే, విగ్రహారాధన అనేది వ్యభిచారంతో సమానము అని. ఇది దేవుని పిల్లలకు చెప్పిన మాట. ఎందుకంటే దేవుని పిల్లలు దేవునిని అనుసరించకుండా ఇతరులని అనుసరించినప్పుడు అది వేశ్యతనమే. సృష్టికర్త అయిన దేవుణ్ణి విడిచి ఆయన పరమభర్తగా భావించకుండా ఇతరమైనటువంటి దేవతలు, దేవుళ్ళో లేకపోతే ఇతరమైనటువంటి విగ్రహాలను వాళ్ళు తెచ్చుకొని పూజలు చేయడం ప్రారంభించారు యెరూషలేము ప్రజలు. సృష్టించిన దేవుడు, దానికి ఘనతనిచ్చిన దేవుడు, విలువనిచ్చిన దేవుడు, ఖ్యాతినిచ్చిన దేవుడు, గుర్తింపిచ్చిన దేవుడు మర్చిపోయారు వాళ్ళు. ఆ తర్వాత వాళ్ళ జీవితం ఇలాగ అయిపోయినందుకు ఆయన ఈ విషయాలన్నీ మాట్లాడుతున్నాడు. నువ్వేం చేసావని అంటే నీవు భయంకరమైన దిగజారుడు స్థానానికి వెళ్ళిపోయావు. యెరూషలేములో విచిత్రమైనటువంటి పూజా స్థలాలను నిర్మాణం చేసేసుకున్నారు. దేవుణ్ణి విడిచిపెట్టారు, దేవుణ్ణి మర్చిపోయారు, గొప్పతనం ఇచ్చిన దేవునికి దూరం అయిపోయారు. దావీదు, సొలొమోను లాంటి అద్భుతమైనటువంటి భక్తి కలిగిన దైవ స్వరాన్ని విన్న రాజులు ఎప్పుడైతే లేకుండా కనుమరుగైపోయి మరికొద్ది మంది వచ్చారో వాళ్ళు చుట్టుపక్కల ఉన్న విగ్రహ సంబంధమైన దేవతలను, దేవుళ్ళను తెచ్చుకుని పూజించడం మొదలుపెట్టారు. అలాగున వారు వ్యభిచారులుగా, అంటే ఇతరమైన వాటిని, ఇతరమైన వారిని అనుసరించే వారిగా మారిపోయారు. అంత మాత్రమే కాదు, విగ్రహ సంబంధమైనటువంటి మనిషి రూపాలను చేసుకున్నారట. మనిషి శరీరంలో ఉన్న అవయవాలను విగ్రహాలుగా చేసుకుని పూజించారట వాళ్ళు. దేవునికి చాలా కోపం వచ్చేసింది. మనం కొన్ని పేర్లు వింటుంటాం. ఆ పేర్లు పలకడానికి మరి సిగ్గు అనిపించదేమో నాకు తెలియదు, కానీ మనిషి యొక్క పురుష అవయవాలను, స్త్రీ యొక్క అవయవాలను పేర్లు ప్రస్తావన తెస్తూ ఇది మా దేవుడని, ఇది మా దేవతని, దీనికి పూజిస్తే పిల్లలు కలుగుతారని, దీనికి పూజిస్తే ఏదో మేలు కలిగిపోతుందని మాట్లాడుతున్న మాటలు మనం వింటాం. ఆ ఇప్పుడు కాదు అది జరిగింది, యెరూషలేములోనే జరిగిందట అలాంటిది. అప్పుడు మొదలైపోయింది. అప్పుడే అక్కడున్న ప్రజలు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయడం ప్రారంభించేశారు. అందుకే దేవుడు అంటున్నాడు, అది పూర్తిగా తొలగించబడిన స్థితికి వచ్చేశారు. అయితే వాళ్ళు నాకు పూర్తిగా దూరం అయిపోయారు. నేను శ్రేష్టమైన వాటిని ఇచ్చి పెంచాను, కానీ వాళ్ళు నాకు పూర్తిగా దూరం అయిపోయారు కనుక యెరూషలేముకి బాధ తప్పదు.
యెరూషలేము చుట్టూ ఉన్న ఊళ్ళలో, కొండల్లో ముందుగా విగ్రహ పూజ స్థలాలు ఉన్నాయి. కానీ తర్వాత యెరూషలేము లోపలికి తెచ్చేశారు. ఇంకా ఆ చుట్టుపక్కల ఉన్న దేశాలతో యుద్ధానికి వెళ్ళినప్పుడు అక్కడ పూజ చేసేటువంటి ఆ యొక్క దేవత విగ్రహాలను తెచ్చేసుకొని వీళ్ళు పూజలు చేయడం ప్రారంభించారు. ఇప్పుడు వాళ్ళను చూసి వీళ్ళు కూడా కట్టుకోవడం ప్రారంభించారు పూజా స్థలాలు. అందుకే దేవునికి కోపం వచ్చేసింది. నీకు వ్యతిరేకంగా నా చేయి చాపుతున్నాను అన్నాడు. నీ జీవనోపాధి లేకుండా తక్కువ చేసేస్తున్నాను అన్నాడు. నిన్ను ద్వేషించిన వారు ఎక్కువైపోతారని చెప్పారు. నీ పోకిరి పనులు బట్టి నువ్వు సిగ్గుపడాల్సి వస్తుందని చెప్పారు. ఇది ఎప్పుడు జరిగిందంటే సొలొమోను మరణం తర్వాత రాజ్యం రెండుగా విడిపోయింది. యూదా రాజ్యం, ఇశ్రాయేలు రాజ్యం రెండుగా విడిపోయింది. అప్పటి నుంచి ఇది చాలా బలహీనమైపోయింది. ఇది క్రీస్తు పూర్వం 700 సంవత్సరాలలో జరిగిన సందర్భం కనపడుతుంది. అష్షూరు రాజు దాన్ని కొంత భాగం ఫిలిష్తీ వారికి ఇచ్చేసినందువల్ల మరింత అది నష్టపోయిన సందర్భం జరిగింది. అలాగున యెరూషలేము చేసిన పనికి దేవుని కోపాన్ని చూడవలసి వచ్చింది. అడ్డత్రోవలన్నీ తొక్కి దేవునికి విరుద్ధమైన బ్రతుకంతా బ్రతికి ఒక వ్యభిచారిణిగా మిగిలిపోయినటువంటి యెరూషలేము గురించి ప్రభు బాధపడుతూ నిన్ను ఖచ్చితంగా శిక్షిస్తాను, అందులో మాత్రం అనుమానం లేదు. నీకెంత విలువ, ఎంత ఘనతిస్తే నువ్వు నన్ను విడిచి మరిచి బ్రతికేవు గనక నిన్ను ఊరికనే వదలను అన్నాడు. ఈరోజు దేవుని పిల్లలారా, దేవుని మార్గంలో బ్రతకవలసిన వారై దేవుని విడిచి మరిచి ఇష్టమైనట్లుగా బ్రతుకుతుంటే ఆయన చూస్తూ ఊరుకోడు. ఆయన దగ్గర ప్రేమ ఉంది, జాలుంది, కనికరం ఉంది. యెరూషలేమును అట్లే కనికరించి మరి దానికి గొప్పతనాన్ని ఇస్తే, గొప్పదైన తర్వాత, పేరు ప్రఖ్యాతులు వచ్చిన తర్వాత దేవుణ్ణి విడిచిపెట్టేసిన పరిస్థితి. కనుక నిన్ను కూడా దేవుడు ఏ స్థితిలో నుంచి ఏ స్థితి వరకు నడిపించాడో చూడు. ఒకప్పుడు నీ బ్రతుకేంటి, నీ పరిస్థితి ఏంటి, ఈరోజు ఎలా ఉన్నావు, అయితే ఈరోజు నువ్వు ఏం చేస్తున్నావు? దేవుణ్ణి మరిచిన వ్యక్తి అయిపోయావా? దేవుడికి దూరం అయిపోయావా? దేవుడికి నచ్చని క్రియలు చేస్తున్నావా? అయితే నీ జీవితాన్ని ప్రభు దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టి నీకు ఆయన ఇచ్చిన గొప్పతనాన్ని బట్టి ఆయన కృతజ్ఞతగా ఉండు తప్ప లోకాన్ని కోరుకుని లోక సంబంధమైన వాటిలో మునిగిపోవద్దు. దైవ భయము భక్తి కలిగిన బ్రతుకు బ్రతుకు. దేవుడి మాటలు దీవించి లోపాలున్న వారందరినీ సరిచేసి చక్కగా, నీతిగా, యథార్థంగా మార్చునుగాక. ఆమేన్.